అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు మరో శుభవార్త, కేంద్రం కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO తాజాగా గుడ్ న్యూస్ అయితే అందించింది. కీలక ప్రకటన కూడా చేసింది. ఇక డెడ్ లైన్ పొడిగిస్తూ మరొకసారి కీలక నిర్ణయం తీసుకుంది. ఇక దీనివల్ల చాలామందికి ఊరట కలుగుతోందని అనుకోవచ్చు. ఇక యూనివర్సల్ అకౌంట్ నెంబరు UAN activate చేసుకోవటం కోసం, అలాగే బ్యాంక్ అకౌంట్ను ఆధార్తో లింకు చేసుకోవటం కోసం గడువు పొడిగిస్తూ EPFO కీలక ప్రకటన చేసింది. 2025 మార్చి 15 వరకు గడువు పొడిగించింది. ఇక ఈ గడువు పొడిగింపు వల్ల ఇంకా ఈ పనులు చేయని వారు వెంటనే పూర్తి చేసుకోవచ్చు. ఇక ELI scheme కింద ప్రయోజనాలు పొందాలనే ఉద్దేశంతో EPFO ఈ నిర్ణయం తీసుకుంది. ఇక ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ కింద ప్రయోజనాలు పొందాలంటే ఖచ్చితంగా UAN యాక్టివేషన్లో ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్లు ఆధార్తో లింక్ అవ్వాల్సిందే. ఇక EPFO UAN activation, ఆధార్తో బ్యాంకు ఖాతాల అనుసంధానం కోసం గడువు పొడిగించిందని కేంద్ర కార్మిక శాఖ ఒక సర్క్యులర్లో జారీ చేసింది. ఇక ఇప్పటికే ఈ గడువును పలుమార్లు పొడిగించారు. సాధారణంగా అయితే గడువు ఫిబ్రవరి 15తోనే ముగియాల్సి ఉంది. మళ్ళీ మరొకసారి పొడిగించారు. 2024 కేంద్ర బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ELI స్కీమును తీసుకొచ్చింది. ఈ స్కీములో మూడు రకాలు ఉంటాయి. ABC అనేవి ఇవి. ఇక ఇందులో EPFలో తొలిసారి చేరేవారు, ఉద్యోగులకు ప్రాధాన్యత ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్లో ఉపాధి కల్పన అనేది బి రకం కింద చూస్తారు. కంపెనీలకు మద్దతు అందించడం అనేది సి రకంలో ఉంటుంది. కాగా ఉద్యోగులు UAN activate చేసుకోవాలంటే EPFO పోర్టల్కు వెళ్ళాలి. అక్కడ ఇంపార్టెంట్ లింక్స్ కింద యాక్టివేట్ UAN ఉంటుంది. దీనిపై క్లిక్ చేయాలి. అవసరమైన వివరాలు అందించాలి. ఆధార్ OTP వస్తుంది. ఇవన్నీ ఎంటర్ చేసి UAN activate చేసుకోవచ్చు. ఇక ఒక్కసారి UAN activate చేసుకుంటే తర్వాత EPFO online సేవలు పొందవచ్చు. PF account నిర్వహణ, PF passbook download, online క్లెయిమ్లు, అలాగనే PF transfer, ఇలా చాలా సేవలు అందుబాటులో ఉంటాయి. అందువల్ల ఉద్యోగం చేసేవారు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇంకా UAN activate చేసుకోకపోయినా, లేదంటే ఆధార్ కార్డుతో బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోకపోయినా త్వరపడండి. ఈ పనులు పూర్తి చేసుకోండి. EPFO online సేవలు అంతరాయం లేకుండా పొందొచ్చు. లేదంటే తర్వాత ఇబ్బందులు పడాల్సి ఉంటుంది.